అరే మనీ, హాస్టల్ తోలిస్తే దారి పోందా?
మామ వద్దు మామ, ఎల్లుండి తోలిచుద్దా.
అరే నాకు చేను కాడ పని ఉందిరా, వానలు పడుతున్నాయి, ట్రాక్టర్తో పని ఉంది, మొత్తం దున్నాలి.
నిన్ననే మామ తెలిసింది హాస్టల్.
ఏం కాదురా, మనకు వాన కొట్టే టైంలో పోయింది అనుకో నాకు తిప్పలు అవుతుంది. మీ అమ్మనేమో అప్పుడు పని ఉన్న టైంలో చెప్తుంది, దింపొద్దా దింపొద్దా మీ అల్లుని దింపొద్దా అంటది. అటు దింపొస్తే నా పని అయిపోతుంది అక్కడ, నాకు మళ్ళీ అప్పుడు ఫుల్ సీజన్.
హాస్టల్ అయితే సో మళ్ళా ఎండాకాలం వచ్చినప్పుడు మళ్ళీ హాస్టల్ దిక్కే చూడవు. మామ ప్లీజ్ మామ, నీతోనే ఉంటా మామ, 2 రోజులు ఉంటా మామ ప్లీజ్.
అరే మనీ కాదురా మనీ, నువ్వు చూసి ఇట్లా చేస్తుంటే ఏడుపు వస్తుందిరా. ఈ రోజు దింపిరా అనుకో అమ్మ తిడతారా ఇంటికాడ, పెద్ద నొల్లి పెట్టుకుంటుందిరా మనీ, ప్లీజ్ అర్థం చేసుకోరా.
సరే నీ ప్రాబ్లం నీ, నా ప్రాబ్లం మా ఫ్రెండ్స్ కానీ అయిపోతా మామ.
అరే నువ్వు ఇట్లా మాట్లాడకరా మనీ, చెప్పిరా పో నాన్న, పో పోరా చెప్పిరా పో. బ్యాగ్ ఇక్కడ నాకు బరువు అవుతుంది నాన్న, ముందే మస్తు బరువు ఉంది, బుక్కులు మస్తున్నాయి. అరే పోరడు మస్తు బాధపడుతుంది, హాస్టల్కి పోతే ఎట్లుంటాడో ఏమో, అందుకే 2 రోజులు ఉంటా 2 రోజులు అంటుండు. తోలి అయిపోతేనేమో మా ఎక్క తిడుతుంది, ఏం చేయాలనేమో ఏ అమ్మ. ఆడేమో ఏడుస్తున్నాడు, తోలియ బుద్ధి అయితే లేదు.